హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉలవలతోటి పిండి ఎలా దంచుకోవాలనో, రసం కూడా ఏ విధంగా చేసుకోవాలనో రెండు ఒకటే వీడియోలో చూపిస్తాను. నిదానంగా ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే కొట్టండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉలవ రసం కూడా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా చేసుకొని తినడం వల్ల మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. అప్పుడప్పుడు ఈ విధంగా ఉలవ రసము పిండి దంచుకొని తింటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను ఒక గ్లాసు ఉలవలు అనేది రెండుసార్లు కడిగేసి నాలుగైదు గంటలు నానబెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి గాలిచ్చి వేసుకుంటున్నాను. మామూలుగా మనం ఉలవలు తెచ్చుకున్నప్పుడు రాళ్ళు అనేది ఉంటాయి. ఈ విధంగా నానిన తర్వాత మనం కుక్కర్లో వేసేసుకునే ముందు గాలిచ్చి వేసుకోండి. గాలి రాళ్ళు అనేది మనకు పక్కకు వచ్చేస్తాయి. ఉలవలు అనేది ఈ విధంగా కుక్కర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా గాలిచ్చి వేసుకుంటే కనుక మనకు పిండి దంచుకునేటప్పుడైనా కానీ రాళ్ళు రాకుండా ఉంటాయి. రసం కూడా మంచిగా అవుతుంది. రాళ్ళతోటి రాళ్ళు అనేది మనం డైరెక్ట్ తీసు తినలేము, అందులో మన ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఈ విధంగా రాళ్ళు అనేది గాలించుకోండి. మొత్తం అన్ని ఉలవలు అనేది ఆ విధంగా గాలి చేశాను. లాస్ట్లో రాళ్ళు అనేది మీ ఉంటాయి, రాళ్ళు అనేది పడేసేయాలి. ఈ విధంగా నాలుగైదు గంటల ముందు నానబెట్టుకుంటే కనుక మనకు కుక్కర్లో ఒక ఏడెనిమిది విజిల్లు వస్తానే మనకు ఉలవలు అనేది మంచిగా నా ఉడుకుతాయి. డైరెక్ట్ నానబెట్టకుండా వేస్తే కనుక ఒక పదహైదు ఇరవై విజిల్లు పెట్టినా కానీ మెత్తగా అనేది కాదు. ఒక నాలుగైదు గంటలు ఈ విధంగా నానబెట్టుకుంటే కనుక మనకు ఆరు ఏడు విజిల్లు వచ్చిన తర్వాత అయినా కానీ ఉలవలు అనేది మంచిగా ఉడికిపోతాయి. నా ఛానల్లో కింద వీడియోస్లో ఉలవ పప్పు కూడా పెట్టాను, చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వేయించిన ఉలవలతోటి పప్పు చేశాను.
చాలా మంచిగా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన పూర్వకాలంలో మంచిగా ఈ విధంగా ఉలవచారు, బొబ్బల రస చారు, పెసల రసము అన్నీ చేసుకునేవాళ్ళు. ఇలా మనం మంచిగా చేసుకొని తింటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఆ విధంగా గాలి చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ దగ్గరికి అనేది వెళ్దాం. మనం ఇప్పుడు గాలిచ్చేదానికి టైం పడుతుందని ఆలోచించుకుంటే కనుక మన ఆరోగ్యమే పాడైపోతుంది. చూడండి, రాళ్ళు అనేది ఏ విధంగా అన్నీ పక్కకు అనేది వచ్చేసాయి అడుగులేకి. ఇప్పుడు గ్లాసు ఉలవలకు నాలుగు గ్లాసులు వాటర్ అనేది పోసేస్తే కనుక మంచిగా ఏడెనిమిది విజిల్లు పెట్టేస్తే కనుక ఉడికిపోతాయి. మనం కుక్కర్ మూత పెట్టుకునే ముందు కొంచెం కల్లుప్పు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ఉడకబెట్టుకోండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో కొన్ని మెంతులు వేసేసుకున్నాను. ఒక స్పూన్ ఒక టేబుల్ స్పూను మిరియాలు వేసేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూను జీలకర్ర అనేది వేసేసి బాగా చిటపటలాడేటంత వరకు ఏం చేసుకోవాలి. సిమ్లో కల్లా పెట్టి వేయించుకోండి. ఈ విధంగా వేయించుకునేటప్పుడు రసంలోకి మిరియాలు అనేది వేసుకుంటే కనుక మంచిది. మనం కారం అనేది చూసి వేసుకోండి ఈ విధంగా మిరియాలు వేసుకునేటప్పుడు. ఆ తర్వాత వచ్చేసి ఉలవలు కూడా ఏడెనిమిది విజిల్లు తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత అనేది తీసేసి పక్కకి వాటర్ అనేది పక్కన ఒక స్టీల్ గిన్నెలోకి వంచేసుకోవాలి మనం రసం చేసుకునేదానికి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది మనం పక్కన వంచిన వాటర్లోకి వేసేసేయాలి. బాగా నానిపోతుంది.
ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర, మెంతులు, మిరియాలు మెత్తగా పట్టుకొని వచ్చిన తర్వాత కొంచెం ధనియాల పొడి, మనకు సరిపడే కారం, కొంచెం కల్లుప్పు, ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు వేసేసి మెత్తగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం ఉడకబెట్టిన ఉలవలు అనేది వేసేసుకోవాలి. మనకు రసం అనేది చిక్కగా కావాలంటే కనుక కొన్ని ఎక్కువ వేసుకొని మంచిగా పిసికేసుకుంటే కనుక రసం అనేది చిక్కగా వస్తుంది. మనకు మామూలుగా ఉండాలన్నా కానీ ఒక చిన్న కప్పు అయినా వేసేసుకోవచ్చు. ఆ విధంగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొన్ని చల్ల వాటరు పోసేసి బాగా చింతపండు మనం మిక్సీలో రసం ఉలవలు అన్నీ కలిసిన పట్టుకొచ్చుకున్నది మొత్తం అంతా ఆ విధంగా పిసికేసుకోవాలి. మనకు కారం సరిపోకున్నా కానీ ఉప్పు సరిపోకున్నా కానీ ఇప్పుడు చూసి వేసుకోండి. ఆ విధంగా పిసుకుతే కనుక మనకు చింతపండు నానబె నానబెట్టిన పిప్పి అనేది వచ్చేస్తుంది. చూడండి, చింతపండు నానబెట్టిన పిప్పి అనేది వచ్చేసింది. అది పక్కగా తీసేస్తున్నాను. రసం అనేది మనం ఈ విధంగా పిసికేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం. మనం కోపుకు సరిపడే ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ అనేది వేడి అయిన తర్వాత ఆవాలు వేస్తున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. వెల్లిపాయలు కూడా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. నేను కట్ చేసి వేసేస్తున్నాను వెల్లిపాయలు. ఆ తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఉల్లిగడ్డ కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటే కనుక పోపులో రసానికి అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆ విధంగా వేసేసి మంచిగా కలబెట్టేసుకొని కొంచెంసేపు మంచిగా వేగిన తర్వాత ఒక మూడు నాలుగు ఎండుమిర్చి అనేది ఇంచి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా కోపులో ఎండుమిర్చి వేసుకున్నా కానీ మనకు కోపు అనేది కర్రీ అనేది టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది. కర్రీ కానీ రసం కానీ ఈ విధంగా వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి రెండు రెమ్మలు కరివేపాకు వేసేసుకుంటున్నాను.
ఆ విధంగా మంచిగా ఎగనీయాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు ఆ విధంగా ఎగనిస్తే గన మనకు మంచిగా ఈ విధంగా వేగిన తర్వాత మనం పిసికి పెట్టిన రసంలోకి వేసేసుకోవాలి. వేసేసి మంచిగా కలబెట్టుకోవాలి. ఈ విధంగా కలబెట్టేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు కానీ కారం కానీ సరిపోకుండా కానీ చూసుకోండి. చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది ఈ విధంగా ఉలవ రసం అనేది. మనకు పొంగు పట్టిన తర్వాత ఉడికేటప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికినా కానీ రసం అనేది టేస్ట్ ఉండదు. చూడండి, ఆ విధంగా మంచిగా పొంగబట్టి ఉడికేటప్పుడు ప్లేట్ వేసేసి స్టవ్ అనేది బంద్ చేసేసుకోండి. ఉలవ రసం అనేది రెడీ అయింది. ప్లేట్ అనేది వేసేసాను, స్టవ్ అనేది బంద్ చేసేసాను. ఇప్పుడు ఉడకబెట్టిన ఉలవ పిండి దంచుకునే విధానం. ఇప్పుడు మనం వేసుకునేటప్పుడు ఈ విధంగా బొరకల దవరాలు అనేది వడేసుకోండి. కొన్ని వాటర్ ఉన్నా కానీ బాగా కిందికి అనేది వడిగిపోతాయి. ఆ తర్వాత వచ్చేసి నేను ఒక స్టీల్ రోడ్లకి వేసేసుకొని ఉడకబెట్టిన ఉలవ బెల్ల అనేది ఉలవలు అనేది వేసేస్తున్నాను. సారీ, ఉలవ బెల్ల కాదు, ఉలవలు అనేది ఈ విధంగా కొంతసేపు కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లం అనేది వేసేసుకోవాలి. మనకు తీపి ఎక్కువ కావాలన్నా కానీ బెల్లం అనేది వేసుకోండి, తక్కువ కావాలన్నా కానీ వేసుకొని ఈ విధంగా దంచేసుకుంటే కనుక మనకు ఉలవ పిండి అనేది మంచిగా రెడీ అవుతుంది. మామూలుగా డైరెక్ట్ కావాలంటే కనుక ఉలవ పిండి బెల్లంతో అయినా కానీ తినేయచ్చు, లేకుండా కొంచెం నెయ్యి వేసుకొని అయినా తినచ్చు. నేను పెసరపిండి కూడా ఏ విధంగా చేశానో వీడియోలో కింద వీడియోస్లో పెట్టాను, ఫుల్ వీడియో. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే వాళ్ళు, చూస్తూ ఉండేవాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియో చూసిన.